హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని ఎనభైవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఆలస్యం చేశానని అనుకోకండి. ఇంట్లో పిల్లలతో వీడియో అస్సలు పాసిబుల్ అవ్వలేదండి. సైలెంట్గా ఉండాలి కదా, అది అస్సలు కుదరలేదు. ఇక నుండి రెగ్యులర్గా ఇస్తాను. ఇక స్టోరీలోకి వెళ్దాం. మీరు మీరు మీ సంగతులు తర్వాత చెప్పుకుందరు. ముందు నెల లోపల మీ ఇద్దరి టార్గెట్ పూర్తవ్వాలి. లేదు అంటే అన్నంత పని చేస్తాం మేము. ఈ వీడియోని కేవలం మీ కుటుంబంలోని మీ బంధువుల్లోని ఆడవాళ్లకు మాత్రమే పంపిస్తాం. అలా జరగకుండా ఉండాలంటే చెప్పిన పని గుర్తుంది కదా, ఇక వెళ్ళిపోవచ్చు అంది స్వప్నగీతిక. దీనంగా మొహం పెట్టుకుని అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయాడు కిరణ్. వయ్యారం కిరణ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు రూమ్లో. ఇప్పుడు వచ్చి కిరణ్ తనని ఏం చేస్తాడో అర్థం కావడం లేదు వయ్యారంకి. మరి నేను ఏం చేయగలను? తప్పించుకోవాలి కదా, తప్పదు కదా. ఇప్పుడు వాడికి వచ్చిన ఇబ్బందికి వాడు నాలాగే ప్రవర్తిస్తాడు. ఎవరైనా స్వార్థంగా ఆలోచించాల్సిందే, బ్రతకాలి కదా అనుకున్నాడు వయ్యారం. వయ్యారం అలా ఆలోచనలో ఉండగానే ఇంటికి వచ్చాడు కిరణ్. వస్తూ వస్తూనే సోఫాలా కూర్చున్న వయ్యారం మీదకి వెళ్ళి రెండు కాళ్ళు పైకి ఎత్తి మోకాళ్ళు రెండు వయ్యారం రెండు వైపులా పెట్టి పైకి ఎక్కి పీక పట్టుకున్నాడు. బయట నుండి అప్పుడే వచ్చిన మిగతా స్నేహితులకి అది చూడడానికి చాలా అసహ్యంగా కనిపించింది. అందులో ఒక స్నేహితుడు, ఛీ ఏంట్రా ఈ దరిద్రం, ఇలాంటి నీచాన్ని చూడాల్సి వస్తుంది అని అన్నాడు. అది విన్న కిరణ్ వయ్యారం వైపు కళ్ళు తెరిచి అలాగే చూశాడు. కిరణ్ పక్కన నుండి వాళ్ళని తొంగి చూస్తున్న వయ్యారం కిరణ్ వైపుకు చూస్తూ చిన్నగా, ఏదైనా ఉంటే మనం మనం తర్వాత మాట్లాడుకుందాం, వాళ్ళ ముందు బయటపడితే మన టార్గెట్ రీచ్ అవ్వకుండా పోతాం. నాది ఏ పరిస్థితో ఇప్పుడు నీది కూడా అదే పరిస్థితి కదా, అర్థమవుతుందా? ఇప్పుడు మన గొడవ వద్దు, తర్వాత చూసుకుందాం అన్నాడు. వయ్యారం చెప్పింది నిజమే అనిపించింది కిరణ్కి. వయ్యారం పైనుండి పైకి లేస్తూ, మీరు అనుకునేది ఏమీ లేదులేరా, ఏదో చిన్న గొడవ అంతే అన్నాడు కిరణ్. ఏంటో మీ వాలకం చూస్తుంటే అలా లేదు. అంతగా మీకు ఇద్దరికి ఏకాంతం కావాలనుకుంటే వేరే ఏదైనా రూమ్ తీసుకుని అందులోకి వెళ్ళిపోండి. ఈ చండాలం మాత్రం మాకు చూపించకండి బాబు అనుకుంటూ లోపలికి వచ్చారు వాళ్ళందరూ కూడా. పదరా బయటికి వెళ్దాం వయ్యారం వైపుకు గుర్రుగా చూస్తూ అన్నాడు కిరణ్. వాళ్ళు ఏం మాట్లాడారో విన్నావు కదా, ఇప్పుడు మనం నిజంగా బయటికి వెళ్తే వాళ్ళు చూసింది నిజం అనుకుంటారు. ఇప్పుడు వద్దులేరా, తర్వాత చూద్దాం అన్నాడు వయ్యారం.
తప్పించుకోవాలని చూస్తున్నావు కదా అన్నాడు కిరణ్. రే బాబు, అది ఏం కాదురా, ఏదైనా వేడి వేడిగా ఉంటే కాక ఎక్కువగా ఉంటుంది, కాస్త చల్లారితే నీకే అర్థమవుతుంది. ఇప్పుడు నువ్వు ఏ పరిస్థితిలో అయితే ఉన్నావో అప్పుడు నేను అదే పరిస్థితిలో ఉన్నాను. అదేంటో అర్థం కావాలంటే కాసేపు నిశ్శబ్దంగా ఉండి ఆలోచించు, రేపు మాట్లాడదాం అంటూ అక్కడి నుండి పక్కకు కదిలాడు వయ్యారం. తల పట్టుకు కూర్చున్నాడు కిరణ్. ఆలోచిస్తున్న కొద్దీ తప్పదు, ఇప్పుడు ఎవరినో ఒకరిని పట్టుకొని ఆ స్వప్నకు అప్పచెప్పాల్సిందే. లేదు అంటే తన జీవితం నాశనం. ఆడవాళ్ళందరికీ ఆ వీడియో పంపించమి పంపివ్వడమేంటి, వీళ్ళు ఇలా తయారయ్యారేంటి, కలికాలం అంటే ఏంటో అనుకున్నాం. మగవాళ్ళు ఆడవాళ్ళని బెదిరించడం కాదు, ఆడవాళ్ళని మగవాళ్ళని బెదిరించడం. ఇప్పుడు ఎలా దేని నుండి నేను బయటపడాలి అని గింజుకుంటూ ఉండగా కిరణ్ పరిస్థితిని గమనించిన వయ్యారం దగ్గరగా వచ్చి కూర్చుని, ఇప్పుడు అర్థమైందా నా పరిస్థితి ఏంటో? అలాంటి సమయంలో నేనేం చేయాలిరా, తప్పదు కదా, అందుకే నిన్ను ఇరికించాల్సి వచ్చింది అన్నాడు. వయ్యారం వైపు గుర్రుగా చూస్తూ, నీకు నేనే దొరికానట్రా అన్నాడు కిరణ్. ఇలాంటి పనులు కావాలంటే ఆడవాళ్ళు అంటే పిచ్చి ఉన్నవాళ్లే కావాలి. అది నువ్వు నేను, ఇక మన గదిలో ఎవరూ లేరు, ఇక వేరే వెతుకోవాల్సిందే అన్నాడు వయ్యారం. ఇది ఇంత దాకా వస్తుంది అనుకుంటే అసలు ఆడదాని వైపు కన్నెత్తి కూడా చూసేవాడిని కాదు అన్నాడు కిరణ్. మళ్ళీ చెప్పు, మనలో మన మాట, నువ్వు ఉండగలవారా అమ్మాయిలతో అలా చేయకుండా? ఎప్పటికీ ఉండలేవు. అంతమందితో మనం ఇలాంటి వాళ్ళం కాబట్టి చక్కగా చిక్కుపోయాం. ఇక జరిగిపోయిన దాని గురించి ఆలోచించకుండా జరగవలసిన దాని గురించి ఆలోచించు అన్నాడు వయ్యారం. ఏంట్రా ఆలోచించేది, పోనీ ఇద్దరం కలిసి చేద్దామా అని అడిగాడు కిరణ్. అబ్బో అదంతా ఏం కుదరదు, ఆల్రెడీ నేను నిన్ను ఇరికించాను, నాకు ఒక కౌంట్ తగ్గిపోయింది, నీది ఇప్పుడే స్టార్ట్. ఇద్దరం కలిసి అంటే నేను మళ్ళీ మొదటి నుండి రావాలి, అదే నా వల్ల కాదు, నీ ప్రయత్నాలేవో నువ్వు చూసుకో అన్నాడు వయ్యారం. సాయంత్రం ఇంటికి వచ్చిన హర్షకి ఏదో తేడాగా అనిపించింది, ఎక్కడో ఏదో మర్చిపోతున్నట్లుగా. స్వప్న లేదు, మామూలుగానే బయటికి వెళ్ళిందేమో అనుకుని ఫోన్ చేశాడు. ఏంటి ఫోను, ఇంటికి రాగానే కనపడాలా ఏంటి నీ కళ్ళ ముందు అంది స్వప్న. అది కాదు, మీ అక్క వచ్చింది కదా, హాస్పిటల్కి ఏమైనా వెళ్ళావేమో, నాతో ఏదైనా అవసరం ఉందేమో అని ఫోన్ చేశాను అన్నాడు హర్ష. అలా అనుకునేవాడివి అయితే మధ్యాహ్నం ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఫోన్ చేసేవాడివి. అప్పుడు ఫోన్ చేస్తే ఎక్కడ నీతో డబ్బులు ఖర్చు పెట్టిస్తానో అని తప్పించుకుని వెళ్ళిపోయావు. ఇప్పుడు సాకుగా దాన్ని వాడుకుంటున్నావా అంది స్వప్న. బాబోయ్, నీ అంత తెలివి లేదే నాకు, అందుకే ఏం చెప్పాలో తెలియక ఇలా దొరికిపోతున్నా నీకు. సరే గాని మీ అక్క వాళ్ళు వెళ్ళిపోయారా, ఎక్కడ ఉన్నారు?
అని అడిగాడు హర్ష. వెళ్ళిపోయారులే, కంగారు పడకు. నేను నా స్నేహితులతో పార్కుకి వచ్చాను, కాసేపట్లో వస్తాను, వంట చేసి పెట్టు అంది స్వప్న. బాగా అలసిపోయాను, నా వల్ల కాదు అన్నాడు హర్ష. అయితే బయటికి వెళ్ళి ఏదైనా తీసుకురా, అది కుదరకపోతే ఏదైనా ఆర్డర్ ఇచ్చి చావు. కానీ నాకు ఇలాంటి సాకులు మాత్రం చెప్పకు. స్నానం చేసి వచ్చేసరికి నాకు ఇక్కడ భోజనం తయారుగా ఉండాలి, తెలుసు కదా అని ఫోన్ కట్ చేసింది స్వప్న. పక్కనే ఉన్న సృజన వాళ్ళు స్వప్న వైపు చూసి నవ్వుతూ, ఏంటే ఆడేసుకుంటున్నావా సార్ని అని అడిగారు. అలాంటి వాళ్ళకి అలాగే చేయాలి, కాస్తలో తప్పిపోయాడు ఈరోజు. నేను చెప్పింది నమ్మకుండా ఇంకొంచెం రెట్టించి అడిగి ఉంటే నిజం తెలిసి గుండె పగిలి చచ్చిపోయేవాడు అని నవ్వింది స్వప్న. ఇంకేంటి నెక్స్ట్? ఎవరు మళ్ళీ అడిగింది సృజన. చూస్తున్నా ఎవరైనా దొరుకుతారేమో అంటూ చుట్టూ చూస్తూ ఉంది స్వప్న. ఇక్కడ కష్టంలాగానే ఉంది, ఆ వయ్యారం తప్పితే అలా ఎవరూ కనిపించలేదు ఇక్కడ. ఇక అంత పెద్దవాళ్లే వస్తున్నారు అంది సృజన. నిజమే, చోటు మార్చాలి. రేపు మధ్యాహ్నం ఏదైనా సినిమాకి వెళ్తాను అంది స్వప్న. ఏం సినిమా, మేము రామా అని అడిగింది సృజన. అది మీరు వచ్చే సినిమా కాదులేవే, నేను మాత్రమే వెళ్ళే సినిమా అంది స్వప్న. అంటే ఎలాంటిది అని అడిగింది ఉష. అంటే ఏం చెప్తానే, ఒక రొమాంటిక్ సినిమా అనమాట. అక్కడ మగవాళ్ళు మాత్రమే ఉంటారు ఆడదాని కోసం. అందులో ఎవరైనా దొరుకుతారేమో చూస్తాను అని అంది స్వప్న. అలాంటి రిస్కులు అవసరం లేదు అంది ఉష కోపంగా. నువ్వు అలా మాట్లాడకూడదు, నీకు తెలుసు కూడా ఎందుకే ఎప్పుడు నన్ను నిరుత్సాహపరుస్తావు, నా పని నన్ను చేసుకోనివ్వు అంది స్వప్న. నువ్వు దాని గురించి ఆలోచిస్తున్నావని తెలుసు, కానీ దాని బాధను కూడా అర్థం చేసుకోవే అంది సృజన ఉష చేయిపై చేయి వేసి. అది నాకు స్నేహితురాలు, అందుకే అలా ఆలోచిస్తున్నాను. ఏదేమైనా నువ్వు జాగ్రత్తగా ఉండవే అని చెప్పింది ఉష. నా గురించి దిగులు పడాల్సిన అవసరం లేదులేవే, నా గురించి నేను చూసుకోగలను అని చెప్పింది స్వప్న. ఇంటికి వచ్చాక హాల్లో హర్ష కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళి ఉంటాడు అనుకుని రూంలోకి వచ్చి చూసిన స్వప్నకి పడుకొని కనిపించాడు హర్ష. వెళ్ళి భుజంపై గిచ్చి లేపింది స్వప్న. ఒసే శాడిస్ట్ దానా, మామూలుగా లేపొచ్చు కదా, ఇలా గిచ్చాలా అంటూ అరుస్తూ లేచాడు హర్ష. కొనసాగుతుంది. ఇంతకీ ఇంత అర్జెంటుగా గిచ్చి మరీ లేపాల్సిన అవసరం మన స్వప్నమ్మకి ఏమొచ్చిందంటారు? అదేంటో మరుసటి భాగంలో తెలుసుకుందాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆగండి, అలాగే ఈ ప కథపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియజేసి వెళ్తారు కదా. ఉంటాను, మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమి జ్యోతి.